ల్లో కేవలం కోనసీమకు మాత్రమే ప్రత్యేకమైన సంస్కృతి ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రబల తీర్థం దేశంలో మరెక్కడా కూడా ఇది కనిపించదు కేవలం కోనసీమలో మాత్రమే కనిపిస్తుంది అయితే ఏకాదశ రుద్రులు అంటే పదకొండు శివాలయాల నుంచి ఉత్సవమూర్తుల్ని ఊరేగింపుగా తీసుకొచ్చి ఆయా గ్రామాల నుంచి వచ్చిన ఉత్సవమూర్తులన్నింటినీ కూడా జగ్గన్న తోట అనే ప్రాంతంలో తీసుకొచ్చి ప్రబలకెక్కిస్తారుల తీర్థం గురించిన పూర్తి వివరాలు ఆమెనే అడిగి తెలుసుకుందాం మీ పేరండి సాయి ప్రియ సాయి ప్రియ గారు ప్రభల తీర్థం పదకొండు శివాలయాల నుంచి ఉత్సవమూర్తి ఊరేగింపుగా ఒక్క చోటకి తీసుకొస్తారు కదా ఏంటి దీని వెనుక ఉన్న వయసు కోనసీమ అనేది వ్యవసాయానికి పునాది అండి ప్రభల్ని తీసుకొచ్చే చోట అది పుణ్యమైన స్థలంగా భావిస్తాము అక్కడ పంటలు కూడా సుభిక్షంగా పెరుగుతాయి అలా ఇది జరుగుతుందండి ఇది ఇవాళ నిన్న ఇవాళ మొదలెట్టింది కాదండి కొన్ని వందల తరాల నుంచి మా తరం మా తాతల తరాల నుంచి కూడా ఈ ప్రబల తీర్థం జరుగుతుంది రైట్ విన్నారు కదా యాక్చువల్గా అయితే ఏకాదశ రుద్రుల్ని ఒక్క చోట చూడడం అనేది అసలు కుదరని పని కానీ సంక్రాంతి రోజుల్లో మాత్రమే ఈ ప్రభల తీర్థం వేడుకలో ఏకాదశి రుద్రుల్ని ఒక్క చోట చూడడం అనేది చాలా పుణ్యప్రదం ఇక్కడ కోనసీమ ప్రజలందరూ కూడా భావిస్తూ ఉంటారు అలాగే రైతులు ప్రత్యేకంగా ప్రభల తమ పంట పొలాల మీద నుంచిగా వస్తే సుభిక్షంగా ఆ సంవత్సరం అంతా కూడా పంటలు విరివిగా పండుతాయి అని కూడా నమ్ముతూ ఉంటారు ఇది ఈ ప్రభల తీర్థం యొక్క ప్రత్యేకత ధనుర్మాసం ప్రారంభమైంది అనే దానికి సూచిక ఏంటో తెలుసా ప్రతి ఇంటి ముందు కనిపించే పెద్ద పెద్ద రంగవల్లులు ఎస్ సంక్రాంతి పండుగలో ముగ్గులకి ఒక అగ్రతాంబూలం ఇవ్వచ్చు ఎందుకంటే ఏ ఇంటి వాకిలి చూసినా కూడా పచ్చటి తోరణాలతో ముందు ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులతో కనిపిస్తూ ఉంటుంది పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు రథం ముగ్గులు వేస్తారు సంక్రాంతి సంబరాల్లో ఏవైతే ముఖ్య భూమిక పోషిస్తాయో అవన్నీ కూడా ముగ్గుల రూపంలో మనకి ఇంటి ముందు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడున్న ఆడపడుచులను చూసారా ఎంత పెద్ద ముగ్గు ఎంత అందంగా వేస్తూ ఉన్నారో ఇందులో అలంకరించిన బంతి పూలు ఈ మగువల ముద్దుమోములతో పోటీ పడుతున్నాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు ఒకసారి మాట్లాడదాం వీళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో ముగ్గులు వేస్తూ హలో ఏం చదువుకుంటున్నావు బీటెక్ బీటెక్ థర్డ్ ఇయర్ అందరూ కూడా బీటెక్ ఏనా ఓకే ఎలా అనిపిస్తుంది అంటే రోజు ఇలా ముగ్గులు పెట్టం కదా ఒక సంక్రాంతి పండుగ అంటే ఆ నెల రోజులు కూడా ముగ్గులతో నింపేస్తూ ఉంటారు ఇంటి వాకిళ్ళన్నీ కూడా అందులో మీ పాత్ర ఎంత అమ్మలు వేస్తారా ముగ్గులు లేక ఈ రోజు స్పెషల్గా సంక్రాంతి కాబట్టి మీరు వేస్తున్నారా అమ్మ ఇది వరకు వేసేది నేను ఇప్పుడు వేస్తున్నాను అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను నాకు కూడా చాలా ఇష్టం ముగ్గులు వేయడం అంటే ఈ సంక్రాంతి కోసం మేము చాలా వెయిట్ చేస్తాము ఇలా ముగ్గులు వేసుకుని ఎవరిది పెద్ద ముగ్గు వచ్చింది అని చూసుకుని చాలా ఆనందంగా ఉంటుంది చెప్పు సంక్రాంతి పండుగకి ఇంటి ముందు ఇలా పెద్ద పెద్ద రంగవల్లులు ఎందుకు వేస్తారు ఏంటి అంటే సంక్రాంతి పండుగ అంటే అందరూ కలిసి చేసుకునేది మేడం మా సైడ్ అయితే అందరూ కలిసి వచ్చి ఫ్యామిలీ మొత్తం కలిసి చేసుకుంటాం మేము సంక్రాంతి పండుగ సంక్రాంతి టైంలో మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేస్తాము నీ పేరు చెప్పు ముగ్గుల గురించి నీకేం తెలుసు ముగ్గులు అంటే సాధారణంగా ఎప్పుడు వేయం ఫ్యామిలీ అంతా గ్యాదర్ అవుతుంది సంక్రాంతి కాబట్టి అప్పుడు అందరం సరదాగా ఆనందంగా వేసుకుంటాం ఓకే ఇంత పెద్ద ముగ్గేసారు కదా ఇక్కడ ఏంటి అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ఇందులో నాకు ఆవు బొమ్మ కనిపిస్తోంది పాలకుండ కనిపిస్తోంది ఒక చెట్టు కనిపిస్తోంది ఏంటి అక్కడ మొత్తం దీని అర్థం సో ఇక్కడ ఏంటంటే ఈ ముగ్గులో ఒక అమ్మాయి ఈ ముగ్గు వేస్తున్నట్టు మేము చేసాము ఇక్కడ చెరుగడ్లు అండ్ ఇంకా ఇక్కడ గంగిరెద్దును కూడా మేము రెడీ చేసాం ఒక ముగ్గు ఎలా ఉండాలంటే మొత్తం ఆ సంక్రాంతి కళంతా కూడా ముగ్గులో కనిపించాలి సో సో మేము మేము అలా అలా వేయాలనుకున్నాం థీమ్ చూసారు కదా ఈ ముగ్గుల్లో సంక్రాంతి పండుగలో ఏవైతే ముఖ్యమైన ఘట్టాలు ఉంటాయో అవన్నీ కూడా ముగ్గుల రూపంలో తీర్చిదిద్దుతూ ఉంటారు ఆ ముగ్గులు అది ప్రతిఫలించేలాగా వేస్తూ ఉంటారు చాలా చక్కగా కేవలం ధనుర్మాసంలో మాత్రమే మనకి ఇంత చక్కటి ముగ్గులు కనిపిస్తాయి ఎక్కడ చూసినా కూడా ఏ ఇంటి వాకిలు చూసినా కూడా రంగవల్లులతో ఎంతో కనువిందు చేస్తూ ఉంటుంది పండుగలున్న సంక్రాంతి పండుగ అంటే ఆ ప్రత్యేకత ఆ వైభవమే వేరని చెప్పాలి పల్లెల్లో వేసే భోగి మంటల వెచ్చదనాల కోసం ఈ పంట పొలాల పలకరింపు కోసం డూడు బసవన్నల సన్నాయి రాగాల కోసం నగర్ జీవి పల్లెలకు పరుగులు పెట్టే ఒక ప్రత్యేకమైన సందర్భమే ఈ సంక్రాంతి ఇప్పటి వరకు మనం చూసాం కదా అందమైన ముగ్గులు అలాగే కోడిపందాలు ఇప్పుడు ఇదిగో ఇలా ఎడ్ల బండెక్కి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ యువతంతా మరి సంక్రాంతి రోజుల్లోనే మనకి ఈ ఎడ్ల బండ్ల మీద తిరిగే సంస్కృతి కనిపిస్తూ ఉంటుంది అందరూ చక్కగా ఇలా లంగా పరికిని వేసుకుని పట్టు బట్టలు కట్టుకుని ఇలా ఊరంతా ఎడ్ల బండి మీద తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ సంక్రాంతి అనగానే హరిదాసుల కీర్తనలు డూడు బసవన్నల ఆటలు సన్నాయి మేళాలు నవధాన్యాల పిండి వంటలు ఏ ఇంటి వాకిలి చూసినా అందమైన ముగ్గులు అలాగే కొత్త అల్లుళ్ళ సందడి కూడా సో ఈ రోజు ఈ ఎపిసోడ్ లో మీకు మేము సంక్రాంతి పిండి వంటలకు సంబంధించి స్పెషల్ గా చూపించబోతున్నాం అందుకోసం టీవీ నైన్ వచ్చేసింది కోనసీమకి మరి పండగంటే నవ్వుతూ ఉండడం నలుగురితో ఉండడం ఆనందాలు కలబోసుకోవడం విందులు ఆరగించడం ఇక కోనసీమ జిల్లాల్లో విందులంటే మామూలుగా ఉంటాయో చెప్పండి అదిరిపోతాయి కదా మనుషులు కలుసుకోవడం మనసుల్ని కలబోసుకుంటూ వారి కష్ట సుఖాల్ని చెప్పుకోవడం ఇదే కదా సంక్రాంతికి కొత్త కళ అంటే ఇప్పుడు టీవీ నైన్ వచ్చేసింది కోనసీమలో ఉన్న ఒక మంచి మండువ ఇంటికి అలాగే ఒక ఉమ్మడి కుటుంబాన్ని చూపించడానికి అని కూడా చెప్పొచ్చు సంక్రాంతి పండుగ అంటేనే ఎక్కడెక్కడో ఉన్న ఆత్మీయులందరూ కూడా పండక్కి ఊరికి తరలి వస్తూ ఉంటారు తమ అనుబంధాన్ని కలబోసుకోవడానికి సంబరాలు జరుపుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా వీరందరూ ఎక్కడెక్కడో ఉంటారు అలాగే వాళ్ళ బంధువుల్ని కలుసుకోవడానికి ఆ కో కొడుకులు అల్లుళ్ళు అలాగే ముని వాళ్ళు కూడా ఈ సంబరాలు జరుపుకోవడానికి ఇక్కడికి తరలి వచ్చారు సో వీళ్ళందరితో మాట్లాడి సంక్రాంతి సెలబ్రేషన్స్ లో మనం కూడా భాగం అవుదాం ఎలా ఉన్నారంతా ముందుగా మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు సంక్రాంతి సంబరాలు సంక్రాంతి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటామండి ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీ విలేజెస్ లో ఈ సంక్రాంతి పండుగకి గ్యాదర్ అవుతాము అందరూ మూడు రోజులు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం అంటే మనం సిటీలో నగర జీవనంలో ఇరుకిరుకి అసలు ఇంత గ్రీనరీ మనకి ఎక్కడా కనిపించదు కొబ్బరి చెట్లు కనిపించవు స్వచ్ఛమైన గాలి ఉండదు ఒక్కసారిగా పల్లెటూరులోకి ఎంటర్ అయ్యేసరికి ఎలా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ ఆ ఫీల్ వేరు మేడం మన సొంత భూమికి వచ్చేస్తాం అబ్బాయి టెన్షన్స్ ఒక ఇరిటేటెడ్ డిస్టర్బెన్సెస్ నుంచి చాలా ప్రశాంతమైన వాతావరణానికి వచ్చేసాం కదరా ఇది మన ఆల్ ఆఫ్ ఎవర్ ఒకళ్ళనే కాదండి సొంత విలేజ్కి రాగానే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చేస్తాయి చిన్నప్పుడు అమ్మమ్మ ఇల్లు నానమ్మ ఇల్లు సంక్రాంతి అంటే కొత్త డ్రెస్సెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి త్రీ డేసెస్కి డ్రెస్సెస్ తీసుకున్నామా లేదా మనం సెలబ్రేట్ చేసుకున్నామా వాళ్ళకి ఎలా ఉన్నాయి ఇలా మంచిగా ఆ మెమరీస్ అయితే మొత్తం ప్రతి ఒక్క లిస్ట్ రాసుకుని ప్రిపేర్ అయిపోయి నాకు ఆ పిల్లలు కావాలి నాకు ఇది కావాలి ఇది కావాలి అని సెలబ్రేట్ చేసుకుంటాం ఫస్ట్ ఓకే సో పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళందరితో కూడా ఆడి పాడిద్దాం అంతకంటే ముందు పిండి వంటల దగ్గర నుంచి మన ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేద్దామండి రెడీ సో మరి ఈ రోజు సంక్రాంతికి సంబంధించిన పిండి వంటల గురించి మనతో మాట్లాడడానికి ఇంత మంది సిద్ధంగా ఉన్నారు మనం మాట్లాడదాం ఫస్ట్ ఇక్కడ అరిసలు వేస్తున్నారు ఒక ఆంటీ ఆవిడతో మాట్లాడదాం ఆంటీ ఇందా నుంచి మీరు చక్కగా అరిసెలు వేసేస్తున్నారు చాలా ఈజీగా ఆకు మీద వేసేసి తీసేసి ఏంటి దాని స్పెషాలిటీ ఎలా చెప్పండి ఒకసారి మాకు కూడా మేము అరిసలు అండి బియ్యం పండగ వచ్చేదానికి శంకరాత్రి పండుగ వచ్చేటప్పటికి పిండి మూడు రోజుల కిందట బియ్యం నానబెట్టేసుకుంటాం బెల్లం వేసుకుని పాకం పెట్టేసి అరిసెలు వేసుకుంటాం సరదాగా మూడు రోజులు వడావడిగా చేసుకుంటామండి భోగి సంక్రాంతి కనుమ పండుగలు వచ్చిందంటే ఊరి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు గోరింటాకు పెట్టుకోకుండా అసలు తిరిగి వెళ్ళరు మీరు చెప్పండి గోరింటాకు గోరింటాకు చాలా ఇష్టంగా పెట్టుకుంటామండి అందరూ మీరు గోరింటాకు పెట్టుకుని ఉంటే ఎప్పుడైనా మీ హస్బెండ్ మీకు గోరుముద్దలు తినిపించారా అటువంటిది ఏమి లేదు కానీ కొంచెం ఆయన సినిమాల్లోనేనా సినిమాల్లో పల్లెటూరులోనే రియల్ రియల్గా ఉండవా మామూలుగా అయితే పెట్టుకున్నావు కదా నేను పెట్టుకుని తినేస్తానని పిల్లలు ఎంజాయ్ చేస్తారు భోగి రోజు భోగి అంటేనే ఒక నెల నుంచి మేము పేడ తీసుకొని రావడం ఇవి ఏంటి పిడకలు తయారు చేయడం ఇవన్నీ ఒక నెల ముందు నుంచే చేస్తాము ఆ రోజు పొద్దుటే లేచి తల స్నానం చేసి ఆ తర్వాత వెళ్ళి భోగి భోగి మంట దగ్గరికి వెళ్ళి భోగి పిడకలు వేసేసి అది బొట్టు పెట్టుకుని వచ్చి సున్నుండ తినడం ఇది అనేది చాలా హ్యాపీ మూమెంట్ సో అది ఆ పిడకల్ని వేసిన తర్వాత అదే కట్టెల మీద నీళ్లు పెట్టి ఆ నీటితో స్నానం చేసి ఆ విభూదును తీసుకుని నుదుటను బొట్టు పెట్టుకుని ఒక సున్నుండి తింటారనమాట అది భోగి పండుగ రోజు మొట్టమొదటిగా ప్రారంభమయ్యే వేడుక అక్కడి నుంచి ఇంకా మొత్తానికి సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి సో ఇప్పటివరకు మనం ఇక్కడ తోటి గోడలని వీళ్ళతోనే మాట్లాడుతూ ఉంటే మరి అక్కడ తోడళ్ళని ఫీల్ అవుతారు కదా వాళ్ళ అభిప్రాయాలు కూడా మా మనతో షేర్ చేసుకోవాలని విళ్ళూరుతున్నారు సో మనం మహిళలతో పిండి వంటలు చేయించాం వాళ్ళు చెప్పిన కబుర్లు విన్నాం మరి తోడి అల్లుళ్లతో కూడా మాట్లాడాలి కదా వీళ్ళు కూడా ఎక్కడెక్కడ నుంచో పండగను సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చారు కదా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం నుంచి వచ్చారండి ఫస్ట్ మీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు నుంచి నిజం చెప్పండి పండక్కి అమ్మని నాన్నని చూద్దామని ఇక్కడికి వస్తారా లేకపోతే పందాలు కాయడానికి వస్తారు అమ్మని నాన్న చూడడానికి కూడా వస్తామండి ప్లస్ దాంతో పాటు పాటుగా ఎంజాయ్ చేయడానికి ఫుల్ ఎంజాయ్ ఉంటదండి ఇక్కడ హైదరాబాద్ సిటీ సిటీ అంటే ఏమి అండి ఎప్పుడు కూడా బిజీ బిజీగా ఉంటారు అది ఇక్కడ అంటే పచ్చని వాతావరణం కోనసం అంటే బాగా ఇదిగా ఉంటది కాబట్టి అంత ప్రదేశం అంత చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ఇక్కడికి ఎప్పుడు వచ్చేలా అని చెప్పి ఎదురు చూస్తూ సెలబ్రేట్ చేసుకుంటారు మూడు రోజుల పాటు ఇప్పుడు పండగ అంటే సినిమా కదా సినిమాలు ఏంటి దాని గురించి సినిమాలు ఇంకా ఏం కావాలి పంపుతాం అన్ని రకాలుగా పొట్ట నిండా ఫుడ్ పెడతారు కంటి నిండా మొత్తం విందులు వినోదాలు అన్ని చూపించి సినిమాలు చూపించి కొత్త సినిమాలు చూపించి అన్ని అన్ని చూసి వాళ్ళకి పంపించి అన్ని చేసి వాళ్ళకి వినోదాలు అన్ని చేసి వాళ్ళకి మళ్ళీ సాంప్రదాయంగా పంపించి వాళ్ళు సాగ పంపుతారు మీరు అందరికంటే ఇక్కడ పెద్దలు కనిపిస్తున్నారు మీ అల్లుళ్ళు వచ్చారా పిల్లలు వచ్చారా కోడలు పిల్లలు ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు సో కోడలు వచ్చారు అంటే మనలో మనమాట కోడి పందాలకి వెళ్తే ఎన్ని కట్టలు జేబులో పెట్టుకెళ్తారు పట్టుకెళ్తారా చెప్తారు పిల్లలు కూడా మళ్ళీ ఇస్తారు సరదాగా సో పండగ కదా ఇంటికి వచ్చిన చుట్టాలకి వాళ్ళకి బహుమతులు ఇవ్వడము ఇలాంటివి అన్ని జరుగుతుంది కోళ్ళు దిగుతాయి మేకలు దిగుతాండి ఇంకా చేపలు అయితే తక్కువనుకోండి ఇంక చెప్పక్కల చేపల పని అన్నీ బాగా చూస్తారు తింటారు వెళ్తారు ఎంజాయ్ కానీ పిల్లలు హైదరాబాద్ నుంచి వస్తారు వాళ్ళు కూడా కుర్రోలు ఫ్రెండ్స్ వస్తారు వాళ్ళకు కూడా అన్ని మర్యాదలు చేస్తాం అరే ఇక్కడ ఇద్దరు చిన్న పిల్లలు కూడా వచ్చారు ఎంత క్యూట్ గా పట్టులంగా కట్టుకొని ఎంత బాగుందో చూడండి పాప ఏం పేరు నాన్న పేరు తన్వీ ఏం చదువుకుంటున్నావు సంక్రాంతి సెలబ్రేషన్స్ కోసం వచ్చావా ఏంటి ఇష్టం నీకు సంక్రాంతి సెలబ్రేషన్స్ లో కైట్స్ ఎగరేస్తావా ఎడ్ల బండి ఎక్కావా మరి ఎంజాయ్ చేసావా బాగా ఓకే ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు సంక్రాంతి శుభాకాంక్షలు మనకే ఈ సందర్భాన్నిలా చూస్తుంటే ఇంత ఆనందంగా ఉంది కదా మరి ఈ బామ్మ సంవత్సరం అంతా కూడా ఈ సందర్భం కోసమే ఎదురు చూస్తుంది తన పిల్లలు మనవళ్ళు ముని మనవరాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా సంక్రాంతి పండుగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది మరి ఆవిడ అభిప్రాయం ఆవిడ మనోభావం ఈ సందర్భంలో ఈ నిమిషంలో ఎలా ఉందో తెలుసుకుందాం హాయ్ బామ్మ ఎలా ఉన్నారు బాగున్నాను ఈ ఊరంతా ఉన్న ఆనందం అంతా మీ ఒక్కరి మొహంలోనే కనిపిస్తుంది కదా ఎలా అనిపిస్తుంది ముని మన వాళ్ళు వచ్చారు మీ పిల్లలు వచ్చారు సంక్రాంతి అంటే ఎవ్రీ ఇయర్ మిమ్మల్ని చూడడానికి వస్తుంటారు అందరు అబ్బాయిలు ఇక్కడ ఉంటారు హైదరాబాద్ లో అయి ఉంటారు మా అమ్మాయి కూడా హైదరాబాద్ లో ఉంటది మీరు చెప్పండి సంక్రాంతి పండుగ అంటే భోగి సంక్రాంతి కనుమ ఈ మూడు రోజులు ఏంటి ప్రత్యేకత ప్రత్యేకత ఉంది భోగి తల స్నానాలు అవి చేయటం ఇది పండగ పెద్ద పండుగ రోజునేమో భోజనాలు పెట్టుకోవటం అది అంటే ఇప్పుడు మారుతున్న సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా చాలా విషయాలు కనుమరుగైపోతున్నాయి ఇప్పుడు భోగి రోజు సున్నుండలు మొదట తినాలంటారు అంటారు ఇట్లాంటి ఉంటాయి కదా అలాంటి మాకు తెలియని విషయాలు ఏవైనా ఉంటే మీరు చెప్పండి సున్నుండలు చేస్తారు భోగి రోజు తింటారు భోగి రోజు సున్నుండలు తింటారు తలస్నానం చేసేసి ఫస్ట్ సున్నుండదంటారు సంక్రాంతి సంక్రాంతి రోజు మేము ఏవో అరిసెలని బూర్లని పులిహార బూర్లు చేసుకుంటారు అయితే అరిసెలు ముందే చేసుకుంటారు అంటారు కదా అరిసెలు కానీ పోకొండలో అరిసెలు పిండితోటే ఉండలు చేసి వేస్తారు సో చూసారు కదండి బామ్మ అభిప్రాయం ఇది కానీ చాలా మంది ఇలాగే ఊళ్ళల్లో బామ్మలు పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటారు తమ పిల్లలు వస్తారు తమని మంచిగా పలకరిస్తారు తమ చేసిన పిండి వంటలన్నీ తిని వెళ్తారు అని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు కానీ సమయం లేక చాలా మంది రాకపోవచ్చు కానీ ఇలాంటి బామ్మలు ఎదురు చూపుల కోసమైనా కూడా పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి సొంత ఇళ్ళకు వచ్చి పండగ సంబరాన్ని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది సో మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం ఒక్కసారి అందరూ టీవీ నైన్ కి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తారా సంక్రాంతి you okay.